అందరికీ నమస్తే అండి. Welcome to my channel Bychoice housewife. ఈరోజు ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటుంది మాఘ పౌర్ణమి పూజ అనేది ఒక ప్రత్యేకమైన పూజనే చేసుకున్నానండి. ఇది నేను చేసుకుంటానని ముందుగా అనుకున్నాను. ఒక 9 పౌర్ణములు చేసుకుందాము అని చెప్పి అనుకున్నాను. సో అందుకని చెప్పి ఇలా చేసుకోవాలంటే ఏదైనా కోరిక కానీ ఏదైనా అనుకుంటే ఒక 9 డేస్ అని 9 ఫ్రైడేస్ కానీ లేదంటే 9 థర్స్డేస్ కానీ లేదు అంటే 9 ఇలాగా అనుకొని మనం చేసుకోవచ్చు అండి. లేదు అంటే మీరు ఏదైనా one day special day only ప్రత్యేక దినాలంటే మట్టుకు కూడా అలాగా కూడా పూజ అనేది చేసుకోవచ్చు. నేనైతే 9 పౌర్ణములు అనుకున్నానని చెప్పి చేసుకున్నానండి. ఈ పౌర్ణమితో నాకు మొత్తం 5 పౌర్ణములు అయింది. నేను ముందుగా అన్నీ సర్ది పెట్టుకున్నానండి. మనం పూజ చేసే రోజు మట్టుగా మనం ఉపవాసం అయితే ఉండాలి. కటిక ఉపవాసం అయితే చేయక్కర్లేదండి. ఏదైనా మధ్యలో పండు కానీ లేదంటే పాలు కానీ ఏమైనా లైట్గా అనేది తీసుకోవచ్చు. తీసుకొని సాయంత్రం పూజ అంతా అయిపోయాక మీరు లాస్ట్లో ఏమైనా తింటే లైట్గా ఉప్మా కానీ లేదంటే చపాతీ కానీ ఏదైనా ఉప్మా అదే లైట్ ఫుడ్ అయినా ఏమైనా తీసుకోవచ్చు అండి. టిఫిన్ అయినా తీసుకోవచ్చు. రైస్ కనే కన్నా మీరు టిఫిన్ కంటెంట్ తీసుకుంటే బెటర్. లేదు స్వామివారికి పెట్టే నైవేద్యమైనా మనం తినేయచ్చు. కంపల్సరీగా ఆ రోజు ఏదైనా స్వీట్ నైవేద్యం అనేది కంపల్సరీగా ఉండాలండి. నేను చేసుకునే పూజ Laxmi kubera pooja అండి చేసుకున్నాను నేను. ఇది పూజా విధానం అనేది ఇంతకు ముందు వీడియోలో నేను షేర్ చేశాను ఏ రకంగా చేసుకోవాలనేది. ఇంకొక ముఖ్య విషయం అండి, ఎప్పుడైనా మనం ప్రత్యేకంగా సపరేట్గా పూజేటప్పుడు అంటే మనం పూజాస్థానంలో చాలామందికి ప్లేస్ అనేది ఉండదు, మనం సపరేట్గా ఖచ్చితంగా చేసుకుంటాం. ఇప్పుడైతే నేనైతే సపరేట్గా చేశానండి. అలా చేసేటప్పుడు మట్టుగా మనం చేసే నిత్య పూజ దగ్గర అంటే కంపల్సరీగా మనం పూజ అనేది చేసుకోవాలి. అక్కడ దీపారాధన అయ్యాకే ప్రత్యేక పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఇంట్లో ఉన్న దేవుడికి ముందుగా మనం చేసేసాక తర్వాత చూసుకుంటే దాని యొక్క పూజా ఫలితం అనేది చాలా రెట్టింపుగా ఉంటుంది. ఇది మా అమ్మ ద్వారా నేను తెలుసుకున్నాను, మీతోనే షేర్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు మరి.